ప్రశాంతమైన నెల్లూరు జిల్లా రాజకీయాలలో ఎన్నడూ లేని విధంగా నెల్లూరు జిల్లా రాజకీయాలలో ఒక్కసారిగా దాడులు, భౌతిక దాడులు, విమర్శలు అనేకతో ఒక్కసారిగా వేడెక్కిన నెల్లూరు జిల్లా రాజకీయాలు. దీనంతటికి కారణం నిన్న కాక మొన్న నెల్లూరు జిల్లా రాజకీయాలలో విమర్శ, ప్రతి విమర్శ అనేది సహజత్వం. అలాగే ప్రజా సమస్య పరిష్కారం కోసం ప్రజా సమస్యల పోరాటం అనేక విధాలుగా ప్రజల పక్షాన అనేక రాజకీయ పార్టీలు నెల్లూరు జిల్లాలో గలం వినిపించడం జరిగింది. అదే కోణంలో కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు, ప్రశాంతమ్మ కోవూరు నియోజకవర్గ పర్యటనలో భాగంగా గతంలో కోవూరు నియోజకవర్గ శాసనసభ్యుడు అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలలో అనేక అవినీతికి పాల్పడ్డాడు. అలాగే ఈ ఏవైతే ప్రభుత్వ కార్యక్రమాలు, కాంట్రాక్టులు కానీ అనేక కార్యక్రమాలు ఉన్నాయో వీటన్నిటిలో కూడా పర్సంటేజీలు తీసుకున్నాడు అనే ఉద్దేశంతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా గ్రావెల్ తవ్వకాలలో ఒక పసిబిడ్డ పడి చనిపోతే కూడా ఇదంతా జరిగింది గత మాజీ శాసనసభ్యులు అయినటువంటి కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి హయాంలో అనే ఉద్దేశంతో ప్రస్తుత శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు మాట్లాడడం జరిగింది. దీనిని ఉద్దేశించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం, కోవూరు నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో రాజకీయ విమర్శ చేయకుండా ప్రశాంతిరెడ్డి గారు, అదే ప్రశాంతమ్మ మాట్లాడినటువంటి భాష ఏదైతే ఉందో దానికి కౌంటర్ ఇవ్వకుండా, మాట్లాడిన భాషకు విమర్శ చేయకుండా ఆ విమర్శను పక్కదారి పట్టించి సొంత అజెండాతో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని విమర్శించడం జరిగింది. ఆ విమర్శ ఎలా ఉంటాయంటే, కనీసం ఆ విమర్శలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారి గురించి మాట్లాడిన భాష కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడిన భాష నిజంగా ధర్మము అయితే ప్రసన్న కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కసారి కుటుంబం మొత్తం కూర్చొని ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలను వింటే ఆ కుటుంబానికి అర్థమవుతుంది. 70 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన నల్లపరెడ్ల కుటుంబం, నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారి కొడుకు, మాజీ మంత్రి, అనేక సందర్భాలలో ఎమ్మెల్యేగా, శాసనసభ్యుడిగా పనిచేసిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన భాషకు ఈరోజు దాడులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద ఇంటి మీద జరగడం జరిగింది.
ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, బహుశా నెల్లూరు జిల్లా రాజకీయాలలో విధి విధానాలు, వ్యవస్థీకృత రూపకల్పన, ప్రజా సంక్షేమం, ప్రజా పరిపాలన అనేక సమస్యల మీద పోరాటాలు జరిగిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఇవి అన్నిటినీ పక్కన పెట్టి రాజకీయ విమర్శను మీ సొంత విమర్శగా మార్చుకొని రాజకీయ పార్టీల మధ్య గొడవకు కారణం ఈరోజు మీరు మాట్లాడిన భాష కాదా? మీరు మాట్లాడిన భాష, మీరు మాట్లాడిన మాటలు మీ కుటుంబ సభ్యులు మొత్తం కూర్చొని ఒక్కసారి పెట్టుకొని విని తర్వాత మీరు స్పందిస్తారా? ఈరోజు మీరు మాటలు మాట్లాడిన మాటల వలన, నీ ఇంటి మీద జరిగిన దాడి వలన కనీసం సింపతి, పబ్లిక్లో సింపతిని కూడా సంపాదించలేని పరిస్థితి మీరు మాట్లాడిన మాటలు. ఈ మాటల వలన నెల్లూరు జిల్లాలో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కిన మాట వాస్తవం కాదా ప్రసన్నన్న? అలాగే నెల్లూరు జిల్లా రాజకీయాలలో విధి విధానాలు, వ్యవస్థీకృత రూపకల్పన, సంక్షేమం, పరిపాలన వ్యవస్థ సౌలభ్యాన్ని పక్కన పెట్టి సొంత అజెండాతోటి రాజకీయ పార్టీల మధ్య వైర్యానికి కారణం ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడిన భాష. కాబట్టి నెల్లూరు జిల్లా రాజకీయాలలో ఎన్నడూ లేని విధంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడేటువంటి భాష వలన రాజకీయ పార్టీల వైరంతో పాటు నెల్లూరు జిల్లాలో ఒక కొత్త సంస్కృతికి కారణం ఈరోజు ప్రసన్నన్న మాటలు. కాబట్టి ఇకనైనా సుదీర్ఘ రాజకీయ కుటుంబం అని చెబుతున్నటువంటి నల్లపరెడ్ల కుటుంబం కానీ, అలాగే నల్లపరెడ్డిలో ఉన్నటువంటి సోదరులు కానీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడిన భాషను ఒక్కసారి ప్రతి ఒక్కరూ కూడా ఒకటికి రెండు సార్లు వినండి. రాజకీయ విమర్శలు ఉన్నప్పుడు విమర్శ, ప్రతి విమర్శ, సద్విమర్శ అనేకం ఉంటాయి. అవతల వ్యక్తి మాట్లాడిన భాష ఏంది, మనం మాట్లాడిన భాష ఏంది, అవతల ఏ సందర్భాన్ని ఉద్దేశించి మాట్లాడారు, మనం ఏ సందర్భాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాం. నడి రోడ్డు మీద వెళ్తూ ఒక టీ షాపు దగ్గర ఒక ప్లాట్ఫామ్ మీద మాట్లాడేవాడి భాషకి, స్టేజీ మీద మైకెత్తుకొని మాజీ మంత్రిగా, మాజీ శాసనసభ్యుడిగా మాట్లాడే భాషకి వ్యత్యాసం లేదా ప్రసన్నన్న? నెల్లూరు జిల్లా రాజకీయాలలో ప్రశాంతమైన రాజకీయాలు, నెల్లూరు జిల్లా రాజకీయాల్లో గత 20 సంవత్సరాల ముందు దాకా మాత్రమే నెల్లూరు జిల్లాలో అనేక రాజకీయ మర్డర్లు జరిగిన సందర్భాలు ఉన్నాయి. 20 సంవత్సరాల నుంచి ప్రశాంతమైన వాతావరణం నెల్లూరు జిల్లా రాజకీయాలలో ఎన్నడూ లేని విధంగా అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు జరిగిన జిల్లా సింహపురి గడ్డ. ఇటువంటి గడ్డ 70 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం అని చెబుతున్నటువంటి కుటుంబం అయినటువంటి నల్లపరెడ్ల కుటుంబాన్ని ఈరోజు నీ మాటలతో భూస్థాపితం చేసావా కాదా? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకో ప్రసన్నన్న. విధి విధానాల గురించి మాట్లాడు, నియోజకవర్గంలో జరిగినటువంటి అవినీతి మీద గురించి మాట్లాడు, లేదా తన అనుచరులు చేస్తున్న అవినీతి గురించి మాట్లాడు. అనేక సందర్భాలు ఏమన్నా ఉంటే వాటి గురించి మాట్లాడు, వాటి గురించి గలం వినిపించు, వాటి గురించి పోరాటం చెయ్యి. అది చెయ్యాలి. కానీ ప్రసన్నన్న వాటన్నిటిని పక్కన పెట్టి నీ సొంత అజెండాని వ్యక్తిగత దూషణలతోటి, నువ్వు మాట్లాడడం, మీరు మాట్లాడడం ఎంతవరకు సబబు? ఈ ఉద్దేశంతో నీ ఇంటి మీద జరిగినటువంటి దాడి ఈరోజు ప్రజలలో మీరు కనీసం సానుభూతి సంపాదించలేని పరిస్థితి, దుస్థితికి ఈరోజు నల్లపరెడ్డి కుటుంబం వచ్చిందా అనేది కూడా నల్లపరెడ్డి సోదరులు అయితేనేమి, నల్లపరెడ్డి కుటుంబం అయితేనేమి పూర్తిగా కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది.